నమస్తే మిత్రులారా. అంటే ఈ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ అభివృద్ధి కోసం కొట్లాడాలి, లేకుంటే శంకుస్థాపన కాడ ఇది నేను చేయించాలని కొట్లాడాలి, లేకుంటే రైతు బంధు తీసుకొచ్చింది నేనే, లేకుంటే ఆ ఫలానా కార్యక్రమాలు చేసింది నేనే, దాని ఓపెనింగ్ కూడా నేనే చేయాలని దాని గురించి కొట్లాడితే వేరు. కొబ్బరికాయ కాడ కొట్టుకున్నది ఎట్లా అంటే మిత్రులారా, ఇప్పుడు శంకుస్థాపన జరిగే కాడ కొబ్బరికాయ కొడతారు కదా, ఆ కొబ్బరికాయ నువ్వు ఫస్ట్ కొట్టినావా నేను సెకండ్ కొట్టినావా, ఆడొచ్చింది గొడవ. గొడవ ఎక్కడ రావాల్సింది, ఎట్లా కొట్టుకున్నారంటే ఇది ఎక్కడ జరిగింది ఒక్కసారి క్లారిటీగా వినండి. కొబ్బరికాయ కొట్టడానికి ఎవడ్రా నువ్వు అనుకుంటూ మొదలైన లొల్లి. అలంపూర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడిపై రెచ్చిపోయి దాడి చేసిన కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి. అలంపూర్లో ప్రోటోకాల్ వివాదం. జోగులాంబ గద్వాల జిల్లా వడ్డేపల్లి మండలం పైపాడ్ గ్రామంలోకి సీసీ రోడ్ల నిర్మాణం పనులకు శంకుస్థాపన చేసేందుకు వచ్చిన ఎంపీ మల్లు రవి, MLA Vijayudu, మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్. ఈ నేపథ్యంలో మల్లు రవి కొబ్బరికాయ కొట్టిన తర్వాత మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కొబ్బరికాయ కొట్టేందుకు ప్రయత్నించగా ప్రోటోకాల్ లేని వ్యక్తులతో కొబ్బరికాయ ఎలా కొట్టిస్తారంటూ నిలదీసిన బీఆర్ఎస్ MLA Vijayudu. దీంతో రెచ్చిపోయి ఎవడ్రా నువ్వు అంటూ అలంపూర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడిపై రెచ్చిపోయిన దాడి చేసి కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి. మల్లు రవికి దగ్గర దగ్గర 77 సంవత్సరాలు ఉంటాయి. మరి ఎగిరెగిరి తన్నడం అంటే చూసారా మీరు ఎప్పుడైనా? ఒకసారి మీరు చూడండి, కొబ్బరికాయ మీద మరి ఇంత దిగజారుడు అంటే ఇక చూడండి. అక్కడ యువకులందరూ ఆగిర్రు, మంచి మంచి వయసున్నోళ్ళు, యువకులు, ఉడుకు రక్తం గల యువ నాయకులు అందరూ ఆగిర్రు. కానీ 70 ఏళ్ళు కలిగిన మన మల్లు రవి మాత్రం ఆగిరతలేడు. కొబ్బరికాయ కొట్టే కాడ లొల్లే. ఇది విచిత్రంగా ఉంది కదా, నువ్వు ఎవరో నువ్వు కొబ్బరికాయ కొట్టడానికి ఇట్లా అంటే కాంగ్రెస్ వాళ్ళు ఎంత దిగజారిపోయారంటే కొబ్బరికాయ కూడా మొన్నటిదాకా హెలికాప్టర్ దాకా కొట్లాడారు ఇట్లనే, మంత్రులు నా హెలికాప్టర్ నాకు కావాలి, మీ హెలికాప్టర్ మీకు కావాలనుకుంటూ ఆ రోజు అట్లా వదిలిపెట్టారు. మీరు రైతుల గురించి, ప్రజల గురించి, 4.5 కోట్ల ప్రజల సమస్యల గురించి ఇట్లా కొట్లాడి ఉండుంటే మల్లు రవి 100 సంవత్సరాలు వచ్చినా కూడా ఆయన దాంట్లో ఇంత పవర్ ఉందని ఇప్పటికీ తెలియదు. తెలిసి ఉంటే తెలంగాణ ఉద్యమాలు ఆయననే ముందు పెట్టేటోళ్ళం కొట్లాడడానికి. భలే కొట్లాడుతాడు, ముసలోడు అయినా సరే ఎగిరెగిరి పడతా ఉండు. మల్లురావు అంటే మామూలు క్రేజా? సార్ సార్ ఆగండి సార్, బీపీ వచ్చే ఏదైనా అయితే సార్ అంటా కూడా సార్ ఆగుతలేడు. మీకు అంత కొబ్బరికాయ కొట్టబుద్ధి అయితే ఆ వేములవాడ రాజన్న దగ్గర బస్ కొబ్బరికాయ పెట్టుకొని కొడితేనే ఉండండి సాయంత్రం దాకా, పుణ్యాలే పుణ్యాలు, మీకు లేనిపోని అన్నీ జరుగుతాయి. ఆడ కొబ్బరికాయ ఇది లొల్లు ఎట్లుందంటే విచిత్రం, ప్రసాదాల మీద కొట్టుకున్నట్టు, కొబ్బరి చిప్పల మీద కొట్టుకున్నట్టు భలే ఉంది వీళ్ళ వ్యవహారం.
కోతులను లెక్కలు తింటాయి, కోతుల కన్నా అధ్వానంగా కొబ్బరికాయ కాడ కొట్టుకుంటారు. ఏ చిప్ప దొరకకుండా కొట్టుకుంటారు చూసినవా ఒక సినిమాల, యాజ్ it ఈస్గా అట్టనే కొట్టుకుంటారు. భలే తయారయ్యిర్రు. ఒకరేమో చెక్కుల పంపిణీ కాడ ప్రజలు దన్నుడే, ఈడ చూసుకుంటేమో కొబ్బరికాయలు దన్నుకునుడే. ఏడ వీళ్ళు సక్రమంగా పనిచేసిర్రు అని ప్రజల కోసం కొట్లానే ఎంత బాగుండు. అరే వాళ్ళు నా ప్రజలు, ఆ రోడ్ వేసిన కాడ కాదు, వాళ్ళు నా ప్రజలు, వాళ్ళ కష్టాలు ఏమో నేను చూస్తాను కొట్లాడితే అదో లెక్క, వాళ్ళ సమస్యలు నేను తీరుస్తానని చెప్తే అదో లెక్క. అట్లా కాదు, 20 రూపాయల కొబ్బరికాయ మీద గింత రాద్ధాంతం వీళ్ళది. ఎవడైనా చూస్తే ఇక దేనితో నవ్వుతాడో దాంతో నవ్వుతాడు, ఇక కింద మీద పడి.